Hi friends, good morning. అందరికీ నమస్కారం. ఈరోజు మంగళవారం. ఈరోజు ఆంజనేయ స్వామి వారి దేవాలయం పూజ చేయడానికి వెళ్తున్నాము. ప్రతి మంగళవారం ఎలాగైనా వెళ్తాం, ఇది మా బాధ్యత. మీరే చూడండి. ఇదిగో మన కీసర గ్రామంలో ఇది మొదటి వీధి, పెద్ద వీధి, మేము ఉండే వీధి. మీరు కానీ ఆ ఆంజనేయ స్వామి వారి దేవాలయానికి వెళ్ళాలంటే ముందుగా ఈ రోడ్డు వెంబడి స్ట్రైట్గా వెళ్ళాలి. అలా స్ట్రైట్గా వెళ్ళి లెఫ్ట్ తీసుకోవాలి. లెఫ్ట్ తీసుకుంటే మీకు రోడ్డు కనిపిస్తూ ఉంది. అది మొదలు, అది స్టార్టింగ్ అనమాట. అదిగో ఇది స్టార్టింగ్ అనమాట. అలా నడుచుకుంటూ వెళ్తే, అలా వెళ్తుండగా మీకు చివరిగా దేవాలయం కనిపిస్తుంది. అది చూడండి, దేవాలయం కనిపిస్తుంది కదా, అదే మేము పూజ చేసే దేవాలయము. అది చాలా నీట్గా, అందంగా, చాలా చక్కగా చేశారు. మొన్నే స్వామివారి వార్షికోత్సవ వేడుకలు జరిగాయి కాబట్టి పెయింటర్లు వేశారు. అందుకే గుడి ఇప్పుడే కొత్తగా కట్టినట్టు కనిపిస్తుంది మనకి, చాలా నీట్గా కనిపిస్తుంది. చూడండి, ఇది గుడి బయట ఎలా ఉంది. ఇక లోపలికి వెళ్ళి చూస్తే గేట్ ముందు ఇలా ఉంది. చాలా నీట్గా పెయింట్ వేశారు మా ఊరు పెయింటర్లు, మా బ్రదర్స్. అలాగే ఇంకా లోపలికి వెళ్ళి చూస్తే మనకు ముఖద్వారం కనిపిస్తుంది. ముఖద్వారం కూడా చాలా నీట్గా పెయింట్ వేశారు మా బ్రదర్స్. అలాగే చూడండి, చుట్టుపక్కల ఎటు చూసినా చాలా నీట్గా, చాలా కొత్తగా, చాలా అందంగా పెయింట్ వేశారు. అలాగే గుడి లోపలికి వెళ్ళే ముందు గంట ప్రతి ఒక్కరు కొడతారు, కొట్టేసి లోపలికి వెళ్తారు. అది ఇక్కడ సాంప్రదాయం అనేది, ఎక్కడైనా అదే సాంప్రదాయం అనుకోండి. ఇంకా లోపలికి వెళ్ళి చూస్తే ఆ యొక్క ముఖద్వారం కాడ గ్రిల్స్ చాలా చక్కగా చీట్గా పెయింట్ వేశారు, చాలా నీట్గా పెయింట్ వేశారు. ఇంకా లోపలికి వెళ్ళి చూస్తే ఆ యొక్క ఆంజనేయ స్వామి వారి ప్రతిమను చాలా నీట్గా, రియల్టిక్గా అలంకరణ చేస్తారు మా గురువు గారు. ఇక ఆ లోపల మొత్తం చూస్తే చాలా చక్కగా పెయింట్ వేశారు, చాలా నీట్గా చేశారు. చెప్పాను కదా, ఇప్పుడే కొత్తగా ప్రారంభించినట్టు ఉంది, చాలా నీట్గా చేశారు. మీరే చూస్తారు, మీరే చూస్తున్నారుగా, చాలా నీట్గా చేశారు చూడండి. అలాగే ఇదిగో మేము పూజ చేసే బుల్లి ఆంజనేయ స్వామి వారు, ఇది మేము పూజ చేసే ఆంజనేయ స్వామి వారి విగ్రహం అనేది. ఇక్కడే మేము పూజ చేస్తాము. ఆల్రెడీ ఎవరో దీపారాధన చేసినట్టున్నారు అక్కడ. ఇదిగో పూజ సామాన్లు పక్కనే ఉన్నాయి. ఇదిగో మేము చేసే పూజ సామాన్లు ఉన్నాయి అనమాట. చూడండి, చాలా నీట్గా శుభ్రం చేశారు అక్కడ వాళ్ళు. అలాగే సజ్జనీళ్ళకి మాకు ఇబ్బంది లేకుండా అక్కడ ఉండే వాళ్ళు మాకు చాలా బాగా ఏర్పాటు చేశారు. అలాగే స్వామివారి పూజ చేసిన తర్వాత తులసి మాత కూడా పూజ చేస్తారు అక్కడ భక్తులు. మీరే చూడండి, చాలా నీట్గా చాలా బాగా చేస్తారు అక్కడ చెప్పాలంటే.
Hi friends.